సహకార సంస్థలు జాతి నిర్మాణంలో ముఖ్య భూమిక పోషిస్తున్నాయని ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు అన్నారు. విశాఖ గంభీరంలోని మహిళా ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ 25 వసంతాల వేడుకలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీలు దాడి వీరభద్రరావు, రాజేంద్ర ప్రసాద్ హాజరయ్యారు.
రాష్ట్రం విడిపోతే ఒక ఐఐఎం ఇవ్వాలి, లేకపోతే ఐఐటి ఇవ్వాలి, ఐసర్ ఇవ్వాలి, ఎన్ఐటి ఇవ్వాలి. ఇవన్నీ గొంతెమ్మ కోరికలన్నీ మనం కోరి ఆ గొంతెమ్మ కోరికలన్నింటినీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో పొందుపరచబడి పార్లమెంట్ ఆమోదం పొంది అందరం కూడా కృషి చేసి ఈ అన్ని సంస్థలు ఆంధ్రప్రదేశ్ వచ్చే విధంగా ప్రయత్నం చేసి ఆ 5 సంవత్సరాల్లోనే 11 సంస్థలు ఆంధ్రప్రదేశ్ కు మంజూరయ్యే విధంగా మనం ప్రయత్నం చేసాం, వచ్చాయి. ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఏ సంస్థలు మంజూరు చేస్తే, ఎన్ని సంస్థలు మంజూరు చేస్తే ఆ సంస్థలకు కావలసిన భూమిని కూడా సమకూర్చి భూమిని కేటాయించి ఆ సంస్థలు రూపుదిద్దుకోవడంలో మన ముఖ్యమంత్రి గారు చేసిన కృషి కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిది.
కోఆపరేటివ్ సొసైటీ తరఫున ఈ బ్యాంకు ఇన్స్టిట్యూట్ పెట్టి ఇంత మందికి ఈరోజు ఉపాధి కల్పిస్తూ ఇంత సక్సెస్ఫుల్ గా గ్రో చేసినందుకు మరొకసారి వెంకటేశ్వరరావు గారికి, వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, పెద్ద ఆయన హరిబాబు గారు ఆలోచించి చెప్పారంటే డెఫినెట్ గా అది ఒక లక్ష్యం ఉండి ఉంటుంది. మీరు ఏ ఏ ఉద్దేశంతో ఆయన ఆ రోజు చెప్పారో అది ఖచ్చితంగా 100% ఈ ఏరియాతో కూడా డెవలప్ అవ్వాలి.